జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 నవంబర్ మాసంలో తులారాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. నేను మీ ఆచార్య మహేష్. ఈ ఒక మాసంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ అంటే ఏ ఏ రాశిలలో సంచారం చేస్తున్నారు అని సూచించే జాతక చక్రం అండి. ఇలానే మనం పుట్టినప్పుడు కూడా జాతక చక్రం ఉంటుంది. మనం పుట్టిన సమయంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో ఉన్నప్పుడు మనం పుట్టాము, ఏ ఏ నక్షత్రాల మీద వాళ్ళు సంచారం చేసేటప్పుడు మనం పుట్టాము, అలానే ఏ ఏ రాశులకి ఎన్ని ఎన్ని అష్టవర్గ బిందువులు ఇచ్చుకుంటూ వచ్చారు ఒక్కొక్క గ్రహం అనేది కూడా మనం జాతకరీత్యా తెలుసుకోవచ్చు. ఇక్కడ 2025 నవంబర్ మాసంలో చూడండి, శని మనకి మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే వక్రించారు. నవంబర్ 28వ తేదీ తర్వాత వక్ర త్యాగం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహంలో సంచారం, గురు అతిచార మార్గంలో మనకి దశమానికి అంటే మీ రాశి నుంచి దశమాం అంటే కర్కాటక రాశిలోకి వచ్చారు. అయితే నవంబర్ 11వ తేదీ ఆయన వక్రించబోతున్నారు. అలానే చూడండి, మనకి రవి సంచారం చూసుకుంటే నవంబర్ 16వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి నవంబర్ 16వ తేదీ తర్వాత ఆయన వృశ్చికానికి వచ్చేస్తారు. ఇక శుక్రుడు నవంబర్ 2వ తేదీ నుంచి 23వ తేదీ వరకు ఆయన ఇక్కడ ముఖ్యంగా స్వక్షేత్రం ఆయన జన్మరాశిలోనే సంచారము, తదుపరి ద్వితీయానికి వచ్చేస్తారు. ఇక కుజుడి మాసమంతా కూడా ద్వితీయ స్థానంలోనే సంచారము. అలానే బుధుడు కూడా మనకి ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే నవంబర్ 10వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు ఆయన వక్రించి సంచారాన్ని చేస్తున్నారు. ఈ ఒక గ్రహ సంచార రీత్యా తులారాశి వాళ్ళకి చూడండి, దశమ స్థానంలో గురు అంత మంచి ఫలితాలు ఇచ్చే గ్రహం కాదు. అయినప్పటికీ ఆయన తులారాశి వాళ్ళకి తృతీయాధిపతి షష్టాధిపతి దశమ స్థానంలో ఉండడం అనేది చూడండి, ఆకస్మికంగా మీరు ఏదైనా చాలా రోజుల నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి ఉద్యోగం వచ్చే సూచనలు ఉంటాయి. ఉద్యోగం వచ్చే సూచనలు అయితే ఉద్యోగంలో పని భారం పెరుగుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది. సో ఇది గుర్తించాలి మీరు. ఎందుకంటే దశమ స్థానంలో గురువు వచ్చినప్పుడు అలాగే ఉంటుంది. మనకి కేంద్ర స్థానంలో ఆరవింటి అధిపతి దశమ స్థానంలో వక్రించి ఉండడం అనేది ఆ ఒక ఇంటర్వ్యూని అటెండ్ చేయడము, ఆ ఉద్యోగం రావడము, ఇవన్నీ ఉన్నప్పటికీ ఆ ఒత్తిడిని ఎదుర్కోవాలి. ఎక్కువగా స్ట్రెస్కి గురి అవుతుంటారు. ఈ డొమెస్టిక్ లైఫ్ చతుర్థాధిపతి మీ తులారాశి నుంచి చతుర్థాధిపతి అయిన శని భగవానుడు ఆరవ స్థానంలో వక్రించడం అంత మంచిది కాదు. కంఫర్ట్, హ్యాపీనెస్కి సంబంధించిన విషయాలలో కొంచెం డిస్టర్బెన్సెస్ ఏర్పడుతూ ఉంటుంది అనే తెలుసుకోవచ్చు. ఉద్యోగం వస్తుంది, అయితే ఉద్యోగంలో ఒత్తిడులు, చతుర్థాన్ని చూస్తాడు. వక్రించిన గురువు చతుర్థాన్ని చూడడం అనేది ఆ ఇంటికి సంబంధించిన విషయాలు, గృహానికి సంబంధించిన విషయాలు కొంచెం డిస్టర్బెన్సెస్ ఏర్పడే సూచనలు ఉంటాయి. పెద్దగా డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉండదు, బట్ స్టిల్ కొంచెం ఏదో డిస్టర్బెన్సెస్ ఉంటుంది.
అలానే జన్మరాశిలో నీచపడిన రవి చూడండి, ఆర్థిక విషయాలలో కొంచెం ఎక్కువ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో ఖర్చులు ఎక్కువగా పెరగడము, ఎక్కువగా వేరే వాళ్ళ కోసమో లేదా కుటుంబాని కోసమో ఖర్చులు పెరిగే సూచనలు ఉంటాయి. ఖర్చులు ఎక్కువ చేస్తూ ఉంటారు ఈ సమయంలో. ద్వితీయంలో కుజుడు, ద్వితీయంలో రవి, ద్వితీయంలో బుధుడు, శుక్రుడు కూడా వస్తున్నాడు. శుక్రుడు ఇక్కడికి వచ్చిన తర్వాత బాగుంటుంది, ఖర్చులు కొంచెం తగ్గిస్తాడు, ఇన్కమ్ పెరిగిస్తాడు. అయితే రవి కుజులు ఒక కలయిక ఉంది కదా, ఇది మీరు తెలియకుండానే ఆకస్మికంగా మీకు ఖర్చులు పెరిగే సూచనలు ఉంటాయి. అయితే ధన వచ్చే లాభానికైతే ఇబ్బందులు ఉండవు. ఒకసారి మీ జాతకం కూడా చూసుకోండి, ఏదైనా మంచి దశ జరుగుతూ ఉంటే ఈ గోచారం అనేది మీకు సపోర్ట్ చేస్తుంది. అంటే ఆర్థిక విషయంలో అభివృద్ధి ఉంటుంది, అయితే ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, ఎక్కువ ఖర్చులు చేయవలసిన ప్రమేయం ఉంటుంది. అలానే కొంచెం ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు ఈ సమయంలో. కొంచెం హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ లాంటిది, ఇంట్లో ఎవరికైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము ఇలాంటివి కూడా ఈ ఒక సమయంలో మీరు చూడవచ్చు. అంటే మీకు కాకుండా మీ ఇంట్లో వాళ్ళకి కూడా హెల్త్ రిలేటెడ్ ఏదైనా డిస్టర్బెన్సెస్ రావడము, ఖర్చులు వాటి ద్వారా కూడా ఖర్చులు పెరిగే సూచనలు కుటుంబ ద్వారా ఉండే ఆస్కారాలు ఉంటాయి. మొత్తానికి ఈ తులారాశి వాళ్ళకి మనకి జన్మరాశిలో శుక్రుడు యోగిస్తున్నాడు. శుక్రుడు ఇక్కడికి ద్వితీయ స్థానానికి వచ్చిన తర్వాత ఆయన అక్కడ కూడా యోగిస్తాడు. అలానే లాభంలో మనకి కేతు యోగిస్తున్నాడు, శని కూడా యోగిస్తాడు, బట్ వక్రించాడు. ఎప్పుడైతే వక్రత్యాగం చేస్తాడో అప్పుడు ఇంకా మీకు బాగుంటుంది అని తెలుసుకోవచ్చు. వక్రత్యాగం చేసిన తర్వాత మీకు బాగుంటుంది, స్ట్రెస్ తగ్గుతుంది, ఇబ్బందులు తగ్గుతాయి, అన్నీ కూడా తగ్గి మీకు కొంచెం ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. చూడండి, ఈ తులారాశి వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కూడా, నెక్స్ట్ వచ్చే సంవత్సరం కూడా గురు ఇక్కడికే వస్తాడు. ఇప్పుడు వక్రిస్తాడు నవంబర్ 11వ తేదీ తర్వాత డిసెంబర్ 5కి మళ్ళీ వెనక్కి వెళ్తాడు. మళ్ళీ మీకు జూన్ తర్వాత మీకు మళ్ళీ కర్కాటక రాశిలోకి వస్తాడు. సో మీకు ఉద్యోగంలో అభివృద్ధి బాగానే ఉండాలి అంటే గురు శాంతి చేసుకుంటూ ఉండండి. లైక్ శనగలతో చేసిన గుగ్గళ్ళని ప్రసాదం రూపంలో పంచిపెట్టడము, లేదా శనగలని నానబెట్టిన శనగలని మెత్తగైన తర్వాత బెల్లంతో కలిపి ఎద్దులకి తినిపించడము, ఇవన్నీ చేస్తూ ఉంటే ఉద్యోగంలో మీకు అభివృద్ధి ఉంటుంది అనే అర్థం. ఈ తులారాశి వాళ్ళకి కొంచెం ఎక్స్పెన్సెస్ ఉంటుంది, ఆరోగ్యరీత్యా చూసుకోండి, ఉద్యోగం అయితే లభిస్తుంది, ఉద్యోగంలో స్ట్రెస్ పెరుగుతుంది. సో ఇవన్నీ ఉంటాయి. అలానే పంచమ రాహు, ఈ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వెళ్ళకండి, షార్ట్ కట్లో మనీ చేద్దాం, బెట్టింగ్లు ఇవన్నీ ఈ ఒక విషయంలో వెళ్ళకండి, లేకపోతే ధన నష్టం కలిగే సూచనలు ఉంటాయి. మొత్తానికి తులారాశి వాళ్ళు తప్పనిసరిగా శని శాంతి చేసుకోండి. వీలైనంత తిరువనెల్లూరుకి వెళ్ళి రండి.
శని త్రయోదశి రోజు, శనివారం రావచ్చు, అది బుధవారం రావచ్చు, త్రయోదశి తిథి అయింటే చాలు, సాయంత్రం పూట ప్రదోష కాలంలో శివుడికి లేదా కాలభైరవుడికి తైలాభిషేకం అంటే నువ్వుల నూనెతో అభిషేకాలు చేయిస్తూ ఉండండి. ప్రతిరోజు శివాలయంలో సాయంత్రం పూట ప్రదోష కాలంలో మీరు ఈ యొక్క శనికి సంబంధించిన నువ్వుల ఒత్తులు వెలిగించడానికి ప్రయత్నం చేయండి. మహామృత్యుంజయ మంత్రం చదువుకోవడము ఇలాంటివి మీరు ఎంత చేస్తారో మీకు అంత శుభం కలుగుతుంది తులారాశి వాళ్ళకి. ఈ తులారాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ పరిహారాలు చేసుకుంటారని భావిస్తూ, అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఈ యొక్క వీడియోని క్లోజ్ చేస్తున్నాను. అలానే చూడండి, ఎవరు కూడా ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. మీరే just date of birth timings ఇస్తే నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి దశాభుక్తి జరుగుతుంది, సో ఇలా ప్రతి ఒక్కటి నేనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.